మానవ హక్కుల ఉల్లంఘన ఎక్కడ జరిగినా కానీ ప్రజల సమస్యల పరిష్కారం కోసం గుంటూరు జిల్లా నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిటీ కృషి చేస్తుందని పేర్కొంది. శుక్రవారం నాడు కొరటపాడులోని నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిటీ కార్యాలయంలో గుంటూరు, పల్నాడు జిల్లాల కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవంలో National Human Rights Committee state chairman doctor Shyamala Jayakot Reddy ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ప్రజా సమస్యలు జిల్లా వ్యాప్తంగా గుర్తించి మానవ హక్కుల ఉల్లంఘన ఏ వర్గానికి అన్యాయం జరిగినా ఎన్హెచ్ఆర్సీ అండగా ఉంటుందని వారు తెలిపారు.
నా విధులను పూర్తి సమగ్రత, విశ్వాసం మరియు స్వతంత్రముగా న్యాయాన్ని కోరుకుంటాను మరియు మానవ హక్కులను పరిరక్షిస్తాను మరియు ప్రోత్సహిస్తాను.
నా విధులను పూర్తి సమగ్రత, విశ్వాసం మరియు న్యాయాన్ని కోరుకుంటాను మరియు మానవ హక్కులను పరిరక్షిస్తాను.
ఆంజనేయులు గారు, vice president, Palnadu district, Narasaraopet. Erramreddy Nageswara Reddy గారు, పల్నాడు డిస్టిక్.
జాతీయ మానవ హక్కుల కమిటీలో నా విధులను పూర్తి సమగ్రత. ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా, నరసరావుపేట జిల్లా, పల్నాడు జిల్లా కమిటీ నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది ఈరోజు. మరి ప్రజా సమస్యలపై పోరాడటం, ప్రజా పేద ప్రజల సమస్యల్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లటం, దాంట్లో ప్రతి ఒక్కరు కూడా ఈ కమిటీలో ఉన్న సభ్యులందరూ కూడా ముందుండి ఈ మానవ హక్కుల కోసం పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఇందులో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చదువుకున్నవారు. ఈ కమిటీలో ఉన్న వ్యక్తులందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా ముందుగా నేను చెప్పేది ఏమిటంటే, ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా మీరందరూ కూడా కనీసం ప్రతిరోజు కూడా మన మానవ హక్కులు పేద పేద ప్రజల గురించి ఆలోచిస్తూ రోజుకొక గంట ఈ ఈ కమిటీకి కేటాయించి మన ఈ పేద ప్రజల అణగారిన వర్గాల కోసం ఎస్సీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ అన్ని కులాల కోసం మనం ఎంతైనా పోరాడవలసిన అవసరం ఉంది. ఈనాడు రాష్ట్రంలో ఎన్నో కరువు కాటాలు సంభవించి రైతాంగం కానీ ఎలాంటి సమస్యలైనా మనం ప్రభుత్వం దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి కానీ, ఆర్డీఓలు కానీ, రెవెన్యూ ఏ డిపార్ట్మెంట్కైనా మనం వెళ్ళి మనం మీ ప్రత్యేకంగా ఎవరి పరిధి
ముందుగా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి N H R C state Andhra Pradesh state chairman అయినటువంటి శ్యామల కోటిరెడ్డి గారికి, అట్లాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పల్నాడు జిల్లా అధ్యక్షులు, గుంటూరు జిల్లా అండ్ పల్నాడు జిల్లా డిస్టిక్ కమిటీ అందరికీ కూడా నా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను.
ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగానే ఎక్కడ సమస్య ఉంటే అక్కడ మనం ఉండే విధంగా పనిచేస్తూ మున్ముందు పెద్ద వారు ఏదైతే మనం ఆశించి ఈ కమిటీలోకి మనం ఆహ్వానించి మనకి పదవులు అయితే ఇచ్చారో వాటికి వన్నె తెచ్చే విధంగా పేద ప్రజలకి ఎక్కడైతే మన అవసరం ఉందో అక్కడికి మనం వెళ్ళి అది పనిచేసి, అది ప్రభుత్వ ఆఫీస్ అయినా సరే లేదా కోర్టులకి కోర్టు మెట్లకైనా సరే దాని సమస్య పరిష్కరించే విధంగా పనిచేస్తూ ఎన్హెచ్ఆర్.
పరంగా కానీ ప్రతి చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా కానీ ప్రతిదీ కూడా జిల్లా కమిటీ లెవెల్లో కానీ స్టేట్ కమిటీ లెవెల్లో కానీ ఒకళ్ళకొకళ్ళం పరస్పరం ప్రతిదాన్ని కూడా సమస్యలు లేకుండా మన పరిధిలోకి వచ్చినటువంటివి లేదంటే మనకు తెలియవచ్చినటువంటివి సుమోటోగా అయినా తీసుకొని కొన్ని కొన్ని ఇబ్బందుల్ని ఫేస్ చేసి మన వంతు మనం ఎన్హెచ్ఆర్సి తరఫున కమ్యూనిటీ పరంగా కానీ ప్రతి ప్రతి సామాజిక పరంగా కానీ ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఒకరికొకళ్ళం పరస్పరం సహకరించుకొని ఈ ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా మనం స్టేట్ లెవెల్ కమిటీకి కానీ లేదా సెంట్రల్ లెవెల్ కమిటీకి కానీ ప్రతిదానికి కూడా మనం పరిష్కరించుకొని ప్రతిదానికి కూడా పరిష్కార మార్గాలు చూసుకొని మనం అందరం తన వంతు ప్రతి ఒక్కరూ కృషి చేస్తామని చెప్పేసి అన్నగా.
నుంచి లైక్ డిస్టిక్ లెవెల్లో నుంచి state level, India level. So ఈ సమస్యని మనం ఆ లెవెల్ లోకల్ లెవెల్లో పరిష్కారం కాకపోతే నెక్స్ట్ లెవెల్ మండల్ లెవెల్ కానీ లేకపోతే డిస్టిక్ లెవెల్ ఓకే ప్రెసిడెంట్స్ కానీ లేకపోతే స్టేట్ లెవెల్ ప్రెసిడెంట్స్ కానీ, అలా కాకుండా ఇది ఒక సైన్యం ఇండియా లెవెల్ ప్రెసిడెంట్స్ కూడా మనం చేసి ఆ పరిష్కారం ఓకే చేయటానికి చాలా అవకాశాలు ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ప్రజెంట్ ఓకే ఈ టూ డిస్ట్రిక్ట్స్కి అయిపోయాయి, ఇంకా రిమైనింగ్ డిస్ట్రిక్ట్స్లో కూడా రిక్రూట్మెంట్ ఉంటుంది. సో మంచి అంటే లైక్ ప్రజా ప్రజలకి లైక్ వాయిస్లెస్ పీపుల్ అనమాట. కొంతమంది పాపం వాళ్ళ ప్రాబ్లమ్స్ని ఎవరు చెప్పుకోలేని పరిస్థితి, అలాంటి వాడిని బయటికి తీసి సో మనం ఏమన్నా వీటికి ఏమన్నా సొల్యూషన్స్ మన ఆర్గనైజేషన్ త్రూ ఇస్తే సో దీనికి వన్నె తెచ్చిన వాళ్ళం అవుతాం. సో ఇవాళ ప్రమాణ.
నేషనల్ హ్యూమన్ రైట్స్ ఆఫీస్లో మరి గుంటూరు, పల్నాడు డిస్టిక్లకు సంబంధించినటువంటి అధ్యక్షుల్ని నియమించడం జరిగింది. మరి ఈరోజు గమనించినట్టయితే పరిస్థితి, హ్యూమన్ రైట్స్ అధ్యక్షుడిగా స్టేట్గా ఆ రోజు కోటిరెడ్డి గారు ఫస్ట్ ఎన్నికవడం జరిగింది. మరి ఈరోజు జిల్లాల వారీగా మొదలుపెట్టి గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా, మరి దానికి సంబంధించిన కమిటీలను నియమించడం జరిగింది. మీరందరూ కూడా సమస్య ఎక్కడుంటే పార్టీలకు అతీతంగా ఎస్సీ, బీసీ, మైనార్టీలు కానీ చిన్న వాళ్ళకి ఎక్కడైతే అండగా నిలబడ్డామో ఆ రోజు వాళ్ళకి మనం న్యాయం చేసి మరి ముందుకి మనం గుర్తింపు పొందటానికి హ్యూమన్ రైట్స్ అనేది రైట్ ఉందన్నమాట. మీరు ఏ సమస్య మీద ఫైట్ చేయాలన్నా కూడా ఆఫీస్కి వెళ్ళినప్పుడు మీకు సంబంధించిన గుర్తింపు కార్డు చూపించండి, మీకు అక్కడ మాట్లాడే రైట్ ఉంటుంది. అక్కడ మీరు ఎవరిని కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కూడా రాదు. ఎందుకంటే మనం సమస్య కోసం పోరాడుతున్నాం, సమస్యల పక్షాన ప్రజల పక్షాన నిలబడి చిన్న సన్నకారులకు కూడా అండగా ఉండటానికి ఇదొక యుద్ధ ప్రాతిపదికన మనం పనిచేయడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ ఈ